అసలు అగ్నిగుండం మనుషుల కోసం కాదండి. చాలా మంది మీ దేవుడు అగ్నిగుండంలో పారేస్తున్నాడండి, మీ దేవుడు నన్ను నమ్ముకోకపోతే అగ్నిగుండంలో పారేస్తాడంటాడేంటి, మీ దేవుడు ఇటువంటి కోపిస్తుడు ఏంటండి, మీ దేవుడు ఇటువంటి పగ తీర్చుకునేవాడు ఏంటండి, నమ్ముకోకపోతే సేవించకపోతే అగ్నిగుండంలో పారేస్తాడా అని చాలా మంది అపోహాలు పెట్టుకున్నారు. తప్పు సోదరా సోదరి, తప్పు. అగ్నిగుండం మనుషుల కొరకు ఏర్పరచలేదు, అది అపవాది కొరకు, సాతానుగాడు కోసం ఏర్పరచబడింది. మరి మనుషులకి ఎందుకు అది ఆపాదించబడింది అంటే, సాతానుగాడుకున్న లక్షణాలు ఏవైతే మనుషులకు వస్తున్నాయో అదే లక్షణాలు కలిగిన వాళ్ళందరూ ఆ త్రోవలోకి వెళ్లాల్సిందే. అంతే తప్ప దేవుడు నువ్వు నీతిగా యథార్థంగా నువ్వు మంచితనంగా బ్రతికే వాళ్ళకి అగ్నిగుండంలో పారేస్తాడని ఎక్కడా చెప్పలేదు. చాలా మంది ఇదే మాట, ఏమండి యేసు ప్రభు వారు అగ్నిగుండంలో పారేస్తాడంటే ఇంకెందుకండి ఆయన సేవించింది? చాలా తప్పు. నువ్వు యథార్థంగా మంచి మనసుతో, యథార్థమైన మంచి మనసుతో నువ్వు జీవిస్తే నిశ్చయముగా పరలోక రాజ్యానికి వారసుడు నువ్వు. నా ప్రియులరా, అపవాది కొరకు ఏర్పరచబడిన అగ్నిగుండానికి మనుషులు ఎందుకు వెళ్ళాలి? వాని క్రియలు మనం చేస్తున్నాం, వాడి తలంపులు మనం చేస్తున్నాం, వాడు చేసే అలవాట్లు మనకున్నాయి, వాడుకున్న దొంగ బుద్ధులు మనకు వచ్చేస్తున్నాయి, వాడుకున్న చెడు స్వభావం మనకు వస్తుంది. కాబట్టి అవి ఎందుకు రావాలా? మనం కావాలని తెచ్చుకుంటున్నాం. ఒకరి మీద అసూయత, ఒకరి మీద ద్వేషం, ఒకరి మీద పగ, ఒకరి మీద ప్రతీకారం, ఒకరి మీద ఏదో సాధించాలనే కక్ష, ఈ ఇదంతా ఎవరిదండి? సాతాను లక్షణాలు అవి. శరీర క్రియలన్నీ ఎవరి అండి? సాతాను గాడివి. కాబట్టి దేవుని బిడ్డలారా, అపార్థం చేసుకోవద్దు. ప్రాణం పెట్టిన వాడు మిమ్మల్ని అగ్నిగుండాలకి ఎందుకు అప్పచెప్తాడండి ఆయన? నిన్ను నిన్ను కాపాడుకోవాలి, నిన్ను రక్షించుకుని నిత్య రాజ్యములు ఆయనతో యుగ యుగాలు నిన్ను పెట్టుకోవాలనేవాడు ఎందుకు అగ్నిగుండానికి నిన్ను చేర్చాలనుకుంటాడు? అగ్నిగుండానికి వెళ్ళిపోవడానికి నిన్నెందుకు వదులుకుంటాడు ఆయన? వదులుకునేవాడు కాదైనా, వదులుకునేవాడు కాదు.